కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వీబీ జీ రామ్ జీ బిల్లు ఆమోదంపై ములుగు జిల్లా ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పని దినాలను 100 రోజుల నుంచి 125 రోజులకు పెంచుతూ రోజువారీ కూలీలకు ఆర్థిక భరోసా కల్పించడం హర్షించదగ్గ విషయమని ఇంచెన్ చెరుపల్లి సర్పంచ్ సప్పావట్ ఇస్రానాయక్ తెలిపారు. వికసిత్ భారత్ లక్ష్యంగా ప్రధాని నరేంద్ర మోదీ అడుగులు వేస్తున్నారని ప్రశంసించారు. తాను సిమెంట్ వ్యాపారంతో పాటు వ్యవసాయం కూడా చేస్తానని, కేంద్రం ప్రవేశపెట్టిన సరికొత్త బిల్లును స్వాగతిస్తున్నామని జీనుకుల కృష్ణాకర్ తెలిపారు.
మా విలేజ్లో వచ్చేసి ప్రతి ఒక్క లేబరు ఉపాధి హామీ పథకాన్ని ప్రతి సంవత్సరం వాళ్ళ పని దినాలు పూర్తయ్యే వరకు వెళ్తూనే ఉంటారు. దాదాపు మా ఊళ్ళో పనిచేసే వాళ్ళు అందరు లేబర్ వాళ్ళే. ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. ఈ పని వచ్చేసి ఎండాకాలంలో మన పని దినాలు అయిపోయినాకనే ఉపాధి హామీ పథకం పనిని మనం వెళ్తా ఉంటాము. ఈ పనిని ఇంతకుముందు గవర్నమెంట్ 100 రోజులే ఉండేటివి. దీన్ని కేంద్ర ప్రభుత్వము ఇంకొక 25 రోజులు కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చి ఇంకొక 25 రోజులు దీన్ని పొడిగించడం జరిగింది. ఈ పని దినాలు పెరగడం చాలా సంతోషం.
అలాగే వ్యవసాయం కూడా ఉంది. ఈ రోజు నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టినటువంటి 100 రోజుల గ్రామీణ ఉపాధి హామీ పథకానికి 125 రోజులు ఎక్స్టెన్షన్ చేయడము గ్రామీణులకు ఎంతో వరంతో కూడుకున్న పని. ఈ పని వల్ల గ్రామీణులు ఎంతో అభివృద్ధి చెందుతారని అలాగే ఆశిస్తూ మన కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీ గారు, ఎన్డీఏ గవర్నమెంట్కు మీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.